మంగళారతందుకో ఈశ్వర మమ్ము కాపాడు జగదీశ్వర. మంగళారతందుకో ఈశ్వర మమ్ము కాపాడు జగదీశ్వర. ప్రణవనాథ రూపా మా పాపములను బాప. మంగళారతందుకో ఈశ్వర మమ్ము కాపాడు జగదీశ్వర. ప్రణవనాథ రూపా మా పాపములను బాప. నీ జడలో గంగమ్మ నీ మేనిలో గౌరమ్మ. నీ జడలో గంగమ్మ నీ మేనిలో గౌరమ్మ. నీ మెడలో నాగరాజుగా నీ తలకెక్కి మురిపించు ఆ చంద్రుడే. నీ మెడలో నాగరాజుగా నీ తలకెక్కి మురిపించు ఆ చంద్రుడే. హిమగిరి నెక్కి నిలిచావు మా శివుడవై. హిమగిరి నెక్కి నిలిచావు మా శివుడివై. మంగళారతందుకో ఈశ్వర మమ్ము కాపాడు జగదీశ్వర. ప్రణవనాథ రూపా మా పాపములను బాప. శిలారూప శంకర ఓంకారనాథుడా. శిలారూప శంకర ఓంకారనాథుడా. ప్రణతులివే ఈశ్వర ప్రణమిల్లితి బ్రోవర. ప్రణతులివే ఈశ్వర నీ ప్రణమిల్లితి బ్రోవర. మంగళారతందుకో ఈశ్వర మమ్ము కాపాడు జగదీశ్వర. మంగళారతందుకో ఈశ్వర మమ్ము కాపాడు జగదీశ్వర. ప్రణవనాథ రూపా మా పాపములను బాప. సోమనాథ రావయ్యా మల్లికార్జున నీవయ్యా. సోమనాథ రావయ్యా మల్లికార్జున నీవయ్యా. మహాకాళేశ్వరారా ఓంకారేశ అమరేశ్వర శంకర. మహాకాళేశ్వరారా ఓంకారేశ అమరేశ్వర శంకర. వైద్యనాథేశ భీమేశ రామేశ్వర నాగలింగేశ విశ్వనాథ రూపుడ. వైద్యనాథేశ భీమేశ నాగలింగేశ విశ్వనాథ రూపుడా. త్రయంబకేశుడా కేదారినాథుడా. కేదారినాథుడా మా కృష్ణేశ్వర బ్రోవర. త్రయంబకేశుడా కేదారినాథుడా. కేదారినాథుడా మా కృష్ణేశ్వర బ్రోవర. మంగళారతందుకో ఈశ్వర మమ్ము కాపాడు జగదీశ్వర. మంగళారతందుకో ఈశ్వర మమ్ము కాపాడు జగదీశ్వర. ప్రణవనాథ రూపా మా పాపములను బాప. మంగళారతందుకో ఈశ్వర మమ్ము కాపాడు జగదీశ్వర. మంగళారతందుకో ఈశ్వర మమ్ము కాపాడు జగదీశ్వర.